ధన్యవాదాలు అధ్యక్ష ఏదైతే చింతలపూడి ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో పోలవరం గోపాలపురం చింతలపూడి దెందులూరు ఏలూరు గన్నవరం నూజివీడు తిరువూరు మైలవరం నందిగామ దగ్గర దగ్గర మరి పది పదకొండు నియోజకవర్గాలకు సంబంధించి నాలుగు జిల్లాలకి సస్యశ్యామలం చేసేటువంటి విధంగా నాలుగు లక్షల ఎనభై వేల ఎకరాలకి మరి సాగునీరు అదే విధంగా ఇరవై ఐదు లక్షల ప్రజలకి త్రాగునీరు తీర్చేటువంటి ఒక బహుళార్థ సాధక ఎత్తుపోతల పథకం మరి యొక్క చింతలపూడి పథకం అధ్యక్ష అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి పథకం ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అత్యంత ప్రాధాన్యతనిచ్చి ఎందుకు నేను ఈ మాట చెప్తూ ఉన్నానంటే ఏదైతే రెండు వేల పద్నాలుగుకు ముందు చింతలపూడి ఎత్తుపోతల పథకం ప్రారంభమైనప్పటికీ కూడా ఆ రోజు పద్నాలుగు ముందు ఐదు సంవత్సరాల్లో ఈ పథకానికి కేవలం మూడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు అంటే పనుల్లో ఐదు శాతం మాత్రమే పద్నాలుగు ముందు ఐదు సంవత్సరాల్లో పనిచేస్తే అదే పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మూడు వేల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అంటే పనుల పురోగతిలో నలభై శాతం పనులు ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష మరి తర్వాత ఐదో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మరి గత ప్రభుత్వ ఐదు సంవత్సరాల్లో చూస్తే కేవలం ఏడు వందల అరవై కోట్లు మాత్రమే అంటే కేవలం ఐదు శాతం మాత్రమే పనులు ముందుకెళ్ళినటువంటి పరిస్థితి అధ్యక్ష అంటే ఈ రకంగా నలభై శాతం ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చేసినటువంటి పనులను కూడా గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం వల్లే ఈ రోజు ఈ చింతలపూడి ఎత్తుపోతల పథకాన్ని ఈ రకమైనటువంటి దుస్థితి ఏర్పడినటువంటి పరిస్థితి అధ్యక్ష రెండవది ఏదో గౌరవ శాసనసభ్యులు కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఈ యొక్క పన్నులు పురోగెత్తు ఉన్నాయి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఈ పన్నులు ఆగిన మాట వాస్తవమా అని ఆయన కూడా అడగడం జరిగింది అధ్యక్ష వాస్తవం అధ్యక్ష ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో ఎందుకంటే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ప్రాధాన్యతలో చింతలపూడిని ముందుకు తీసుకెళ్తూ ఉంటే ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ ప్రతిపక్షంలో ఉండి ఆ రోజు తన అనుసూయల చేత ఆ రోజు చింతలపూడి ఎత్తిపోతల మీద పట్టిసీమ మీద పురుషోత్తమ పట్నం మీద కూడా ఎన్జిటికి కేసు లేసి ఈ పథకాలు పూర్తయితే తెలుగుదేశం ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని ఆ రోజు నిలుపుదల చేసేటువంటి విధంగా ఆ రోజు వైఎస్ఆర్ సిపి పనిచేసినటువంటి పరిస్థితి అధ్యక్ష ఆ రకంగా ఏదైతే ఆ రెండు వేల పద్దెనిమిదిలో ఎన్జిటి వేసినటువంటి కేసు ఫలితంగా రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎన్జిటి ఏదైతే డెబ్బై మూడు కోట్ల రూపాయలు పెనాల్టీ విధించడంతో పాటు ఏదైతే మూడు నెలల్లో పర్యావరణ అనుమతులు తీసుకోమని ఆ రోజు మరి ఎన్డిటి తీర్పునివ్వడం జరిగింది అధ్యక్ష దురదృష్టం ఆ రోజునటువంటి వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం మూడు నెలల్లో ఏదైతే పర్యావరణ అనుమతి తీసుకోమని చెప్పినా కూడా మరి వాళ్ళు మిగిలినటువంటి మూడు సంవత్సరాల్లో కూడా ఆ పని చేయనిటువంటి పరిస్థితులు ఆ పనులన్నీ కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి వాస్తవం అధ్యక్ష అందుచేత ఈ రోజు ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఏదైతే చింతలపూడి పథకానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చేటువంటి పరిస్థితి ఏదైతే ఈ చింతలపూడికు ఉన్నటువంటి అవరోధాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా మరి పరిష్కరించుకుని ఎందుకంటే మేము కూడా అధికారంలోకి వచ్చి ఐదు నెలల్లోనే ఈ చింతలపూడి మీద గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరు సార్లు ఆయన పర్సనల్ గా రివ్యూ చేయడం జరిగింది అధ్యక్ష మేము కూడా ఏడెనిమిది సార్లు మేము కూడా రివ్యూస్ ఆ కలెక్టర్స్ తోటి ఎవరైతే ల్యాండ్ ఎక్వేషన్ ఏదైతే ప్రాబ్లం ఉందో వాళ్ళందరితో కూడా రివ్యూ చేసి మరి చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా క్లియర్ గా మొన్న రివ్యూలు కూడా చెప్పడం జరిగింది ఏదైతే ప్రాధాన్యత ఎత్తిపోతల్లో చింతల పూడి ప్రాధాన్యత ఉంది కాబట్టి దీనికి కూడా ఒక ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ గా ఒక ఇరవై ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఫస్ట్ ఫేజ్ లో మనం దానికి నిధులు కేటాయించి ఒక మూడు లక్షల ఎకరాలకి సాగునీరు అదే విధంగా త్రాగునీరు అందించేటువంటి విధంగా దీనికి ముందుకు తీసుకెళ్లమని చెప్పేసి కూడా మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఆయన ఆదేశాలకు అనుగుణంగానే మనం పెట్టినటువంటి బడ్జెట్ లో కూడా నిధులు సమస్య ఉన్నప్పటికీ కూడా చింతలపూడి పథకానికి ఆ నిధులు కూడా మన బడ్జెట్ లో మరి కేటాయింపులు జరిగినటువంటి పరిస్థితి కూడా మీకు తెలుసుకోవడం అధ్యక్ష అదేవిధంగా ఏదైతే ఇంకా భూసేకరణ సేకరణకు సంబంధించి ఇంకా తొమ్మిది వందల ముప్పై నాలుగు ఎకరాలు ఇంకా సేకరణ చేయవలసి ఉంది అధ్యక్ష ఇందులో కూడా మరి నాలుగు రకాలుగా అంటే ఒకటి కొంతమంది రైతులు కోర్టులకు వెళ్లి స్టేలు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంది కొంతమంది రైతులు కోట్లకు వెళ్ళకపోయినా ఫిజికల్ గా అక్కడ ఏదైతే వాళ్ళకి ఇచ్చినటువంటి అవార్డు ఏదైతే ఉందో అది అమౌంట్ సరిపోవట్లేదని కొంతమంది ఫైట్ చేస్తున్న పరిస్థితి ఉంది కొంతమందికి అధారిటీకి కూడా మన డబ్బులు చెల్లించినటువంటి పరిస్థితి ఉంది ఇది ఏదైతే కేటగిరీల వైడ్ గా డైవైడ్ చేసి ఆ సంబంధిత అధికారులకి ఆ భూ సేకరణ పనులు కూడా ఒక మూడు నెలల్లో పూర్తి చేయాలనేటువంటి ఒక టార్గెట్ కూడా పెట్టుకుని ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే చింతలపూడి ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో ఈ ఆర్థిక సంవత్సరంలోనే పునఃప్రారంభించి నెక్స్ట్ ఇయర్ కి కొంతమేరైనా నీరు ఇచ్చి ఒక టూ ఇయర్స్ లో ఈ చింతలపూడి ఎత్తుపోతల పథకాన్ని పూర్తి చేయాలనేటువంటి కృత నిశ్చయంతో ఈ ప్రభుత్వం గత ఐదు నెలల నుంచి కూడా పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కూడా మీ దృష్టికి తీసుకొస్తూ ఉన్నాను అధ్యక్ష మరి ఈ సందర్భంగా ఒక చిన్న విషయాన్ని కూడా అంటే ఈ ఐదు నెలల్లోనే ఇంత కష్టపడి ఇన్ని నిధులు కేటాయించి ఈ ప్రాజెక్ట్ ని ముందుకు తీసుకెళ్లడానికి అంటే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే ఈ వైఎస్ఆర్ సిపి తనకి ఒక కరపత్రిక ఉంది అధ్యక్ష ఏదైతే వాళ్ళ అవినీతి పత్రిక నిన్ననే వాళ్ళ పత్రికలో కూడా ఇప్పట్లో జల్లేరు రిజర్వాయర్ లేనిట్లేని చింతలపూడి పథకం మీద వాళ్ళ కరపత్రిక సాక్షి అవినీతి పత్రికలో ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది నేను కూడా చెప్తూ ఉంటా ఏదైతే మనం కూడా సిగరెట్ ప్యాకెట్ మీద చూస్తూ ఉంటాం ప్రొగ తాగుట ఆరోగ్యానికి హానికరమే అదే విధంగా సాక్షి పత్రిక చదవడం కూడా ఆరోగ్యానికి హానికరమే అధ్యక్ష ఎందుకు నేను ఈ మాట చెప్తూ ఉన్నానంటే ఏదైతే ఏదైతే జల్లేరు రిజర్వాయర్ అని చెప్పేసి వీళ్ళు ఈ రోజు వాళ్ళ పత్రికలో మ్యాటర్ వేసుకున్నారు కానీ గతం నేను చూస్తే ఏదైతే వాళ్ళ ప్రభుత్వంలోనే అంటే రెండు వేల ఏదైతే ఇరవై మూడులో వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉండగానే మరి ఏదైతే ఆ రోజు మరి పర్టికులర్ గా ఏదైతే మన విజయవాడలో జరిగినటువంటి మీటింగ్స్ లో కూడా వాళ్ళే ఒక ఎక్స్పర్ట్ కమిటీ అంటే స్టేట్ ఎక్స్పర్ట్ అప్రైజల్ కమిటీ అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాలుగు ఐదు తారీఖు లో జరిగితే అప్రైజల్ కమిటీకి ఒక నివేదిక ఇచ్చారు అధ్యక్ష నివేదికలో చాలా క్లియర్ గా సబ్మిట్ అఫిడవిట్ ఫర్ స్టేటింగ్ దట్ నో ఎర్త్ నోన్స్ డామ్స్ అండ్ నో రిజర్వాయర్స్ ఆర్ టు బి కన్స్ట్రక్టెడ్ ఇన్ ద ప్రాజెక్ట్ అంటే చాలా క్లియర్ గా అఫిడవిట్ సబ్మిట్ చేశారు ఈ చింతలపూడి ప్రాజెక్ట్ లో రిజర్వాయర్స్ ఏమీ కూడా మేము ప్రపోజల్ చేయట్లేదని వాళ్లే ఆ రోజు రిజర్వాయర్ ని ఎత్తేసినటువంటి పరిస్థితి అధ్యక్ష దాని తర్వాత మళ్ళీ వాళ్ళు గవర్నమెంట్ కూడా ఒక లెటర్ కూడా రాశారు అధ్యక్ష మళ్ళీ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో లో చాలా క్లియర్ గా అందులో కూడా మెన్షన్ చేశారు అధ్యక్ష జల్లేరు రిజర్వాయర్ రిజర్వాయర్ కాంపడెంట్ అట్రీక్ట్ ఇన్ ద ఒరిజినల్ యాజ్ యాజ్ రివైజ్ అడ్మినిస్ట్రేషన్ అప్రూవల్ గివెన్ బై ది గవర్నమెంట్ అంటే మేము ఏదైతే జల్లేరు రిజర్వాయర్ ని వదులుకున్నాము దీన్ని పక్కన పెట్టామని చాలా క్లియర్ గా వాళ్ళ ప్రభుత్వంలోనే అఫిడవిట్ ఇచ్చి వాళ్లే గవర్నమెంట్ కి లెటర్ రాసి ఈ రోజు ప్రభుత్వం మారిన తర్వాత ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఇటువంటి బురద జల్లేటువంటి కార్యక్రమం వాళ్ళు చేస్తున్నారు అధ్యక్ష ఏది ఏమైనా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం కొత్త నిత్యం ఎందుకంటే ఈ రోజు ఏదైతే ఈ యొక్క పది పన్నెండు నియోజకవర్గాలకి నీరు అందించడమే కాదు అధ్యక్ష దీని ద్వారా చింతలపూడి ఎత్తుపోతల ద్వారా పర్టికులర్ గా నాగార్జున సాగర్ కి సంబంధించి రెండు లక్షల పది ఎకరాలకు సాగునీరు అందించడం ద్వారా ఏదైతే నాగార్జున సాగర్ లెఫ్ట్ కనాల్ నుంచి తీసుకునేటువంటి నీటిని మనం నిలుపుదల చేసుకోవడం ద్వారా అది శ్రీశైలంలో బ్యాక్ వాటర్ కింద రాయలసీమ కూడా ఉపయోగించుకునేటువంటి అవకాశం ఈ చింతలపూడి ఎత్తుపోతల పథకం ద్వారా ఉంటుంది సార్ అధ్యక్ష అందుచేత ఇది నదుల అనుసంధానంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారి కళ అధ్యత ఖచ్చితంగా ఈ చింతలపూడి ఎత్తుకోతల పథకాన్ని చంద్రబాబు నాయుడు గారి ఆర్థిక సంవత్సరం ప్రారంభించి మళ్ళీ ఆయన ఈ యొక్క చింతలపూడి ఎత్తుకోత పథకం ద్వారా ఆ యొక్క గోదావరి నీటిని ఈ యొక్క కృష్ణా ప్రాంతానికి అందిస్తాం అధ్యక్ష థ్యాంక్